హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Ammu'skitchen&vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే, మనం లంచ్ రెసిపీస్లోకి దొండకాయ వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. మొదటగా మనం స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి కొంచెం ఆయిల్, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకుని కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకుని కొంచెంసేపు వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత కొంచెం ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకుని ఒక చిన్న ఆనియన్ వేసుకోవాలండి. వేసుకుని కలుపుకోవాలి. తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకుని కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని, సరిపడా సాల్ట్ వేసుకుని మనం కలుపుకోవాలి. మొత్తం సాల్ట్ మొత్తం ముక్కలు పట్టేలాగా ఈవెన్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కొంచెంసేపు మూత పెట్టి మగ్గించాలి. మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి మనం మధ్యలో ఒకసారి కింద అడుగంటకుండా కలుపుకోవాలి. దొండకాయ ముక్కలు వేగడానికి చాలా టైం పడతాయండి. మనం చూసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. దొండకాయ ముక్కలు తింటే చాలా ఆరోగ్యంగానే ఉంటారండి. దొండకాయ కూర చాలామంది ఇష్టపడరు. నాకైతే ఇష్టమండి దొండకాయ. మీరు కనుక దొండకాయ వేపుడు చేయాలనుకుంటే నా స్టైల్లో చేయండి, తప్పకుండా ఇష్టపడతారు. వేగిన తర్వాత కొంచెంసేపు ఆగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 1 టీ స్పూను కారం వేసుకుని మనం వేసుకోవాలంటే కొంతమంది కారం లేకుండా కూడా తింటారు కాబట్టి నేనైతే ఎక్కువ కారం వేస్తానండి. కొంచెం కారం కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి ఎలాగో కారం ఉంటుంది, అలా మామూలుగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటే కొంచెం కలరు ఇదంతా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. కలుపుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించిన తర్వాత దొండకాయ వేపుడు రెడీ అవుతుంది. తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుని తింటే యమ్మీ యమ్మీగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.